Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో వచ్చేసి అయితే మమ్మీ వాళ్ళ ఇంట్లో షివులకి భోజనం పెడుతున్నారన్నమాట ఈరోజు. సో డాడీ అయితే దీక్ష పట్టిండన్నమాట శివుది. సో శివాలయం శివులందరికీ కూడా ఇక్కడ భోజనం భోజనం చేయడం జరుగుతుంది మమ్మీ వాళ్ళ ఇంట్లో. సో శివాలయంలో స్వాములందరూ కూడా ఇక్కడికి వచ్చి భిక్ష టైంకి తింటారన్నమాట. సో ఇంకా మేమైతే కుకింగ్ అయితే ఇంకా స్టార్ట్ చేసినాము. స్టార్ట్ చేసే ముందు స్టవ్కి పూజ చేయాలి కదా, స్వాములకి కదా మనం చేసే భోజనం. సో అలా అని చెప్పేసి మంచిగా ఉపవాసంతో స్వాములకి మనం భోజనం చేయాలన్నమాట. సో మేమైతే ఇంకా ఈరోజు ఉపవాసం పట్టేసి స్వాములకి భోజనం ప్రిపేర్ అయితే చేస్తున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మమ్మీ అయితే స్టవ్కి పూజ చేసేసింది. సో స్వాములకైతే భోజనం పప్పు అండ్ అన్నము, శాకము, చపాతి ఇవి అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మమ్మీ అయితే ఇప్పుడు పప్పు వేసిస్తుంది. సో ఒక టెన్ మెంబర్స్ స్వాములకైతే ఇంకా భోజనం అనేది అయితే మేము ప్రిపేర్ చేస్తున్నాము. సో వచ్చేసి అయితే ఇంకా మేము అన్నీ కూడా వెజిటేబుల్స్ కట్ చేయడం కానీ వంకాయలు ఇవన్నీ కూడా కట్ చేస్తాము ఇప్పుడు వచ్చేసి. సో ఈరోజు వీడియో అయితే మనది ఇదన్నమాట, మమ్మీ వాళ్ళ ఇంట్లో స్వాములకి భోజనం పెట్టడంది. సో ఇది కూడా నేను మీతో షేర్ చేయాలని చెప్పేసి వీడియో అయితే తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే మనం పెట్టే నోటిఫికేషన్ ప్రతి ఒక్కటి కూడా మీ వరకు వెంటనే వచ్చేస్తుంది అన్నమాట. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళకి మన ఛానల్లో అయితే cooking vlogs and daily vlogs, beauty tips ఇలాంటివి అయితే క్లీనింగ్ మోటివేషన్స్ వ్లాగ్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే మన వీడియోస్ చూస్తున్నారు బట్ లైక్ ఇవ్వడం అయితే మర్చిపోతున్నారు, కాస్త ఒక లైక్ ఇచ్చేయండి. సో నెక్స్ట్ అయితే ఇంకా రైస్ అయితే పొయ్యి కట్టెల పొయ్యి మీదనే పెడుతున్నాము. సో నేనైతే ఇప్పుడు రైస్ కడిగేసిన, మంచిగా కడిగి నేనే పెడుతున్నాను రైస్ వచ్చేసి. సో ఇప్పుడైతే రైస్ కడిగేసుకుంటున్నాం అన్నమాట. అలాగే వెజిటేబుల్స్ కూడా అన్నీ కూడా కడిగేస్తున్నాము. సో వంకాయ చట్నీ చే వంకాయ చట్నీ చేస్తున్నాము అండ్ టమాటా చట్నీ ప్లస్ వంకాయ శాకం అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇప్పుడైతే నేను వెల్లుల్లికి సాంబార్కి కావాల్సింది అండ్ వెల్లిగడ్డ అండ్ జీలకర్ర కదా, సో అదైతే నేను దంచేస్తున్నాను. అలాగే ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కూడా మేము శాకంకి కావాల్సినవన్నీ కూడా దంచేస్తున్నాం అన్నమాట. సో ఇప్పుడైతే మేము మార్నింగ్ అయితే ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. సో కుకింగ్ చేసే దగ్గర నుండి అయితే అండ్ స్వాములు భోజనం తినే దగ్గరికి వరకే అయితే ఈ వీడియోలో క్లియర్గా చూడొచ్చు ఫ్రెండ్స్. సో ఎప్పుడైనా కూడా మనము నార్మల్గా కట్టెల పొయ్యి మీద చేస్తాం కదా, సో అట్లా అట్లా పెడితేనే మనకి తొందరగా అయిపోతుంది. మనకి ఎక్కువ రైస్ మనము గ్యాస్ మీద అట్లా పెట్టుకున్నాం అనుకో అది తొందర అవ్వదు. మనం నార్మల్గా కుక్కర్లో పెడితే అవుతుంది, బట్ ఇట్లా మనం కట్టెల పొయ్యి మీద చేస్తే చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసుకోము కదా, సమ్ టైమ్స్ అయితే చేస్తాము. సో అట్లా అని చెప్పి స్వాములకి అని చెప్పేసి మేము ఇంకా కట్టెల పొయ్యి పెట్టేసి ఇంకా రైస్ అక్కడ పెట్టేసినాం అన్నమాట.
సో నెక్స్ట్ అయితే మమ్మీ ఇక్కడ సాంబార్ అయితే తాలిపేస్తుంది. వెజిటేబుల్స్ అయితే అన్నీ కట్ చేసాము. మిర్చి, టమాటా, ఆనియన్స్ అండ్ కొత్తిమీర, మెంతికూర అండ్ జీలకర్ర, కొంచెం చింతపండు అన్నీ కూడా ముందే ప్రిపేర్ చేసేసినాము. అండ్ కరివేపాకు కూడా వేసాము. సో ఆలోపు మధ్యలో వచ్చి మనం రైస్ అసలు పెట్టామంటే అసలు మధ్యలో వదిలేయొద్దు, అట్లా పెడితే మాడిపోతుంది. అండ్ వచ్చేసి ఇప్పుడు సాంబార్ అయితే మమ్మీ ప్రిపేర్ చేసేసింది. ఒక పక్కన రైస్ అండ్ ఇంకో పక్కన మమ్మీ సాంబార్ అయితే ప్రిపేర్ చేసేస్తుంది. అండ్ నెక్స్ట్ అయితే నేను ఇక్కడ ఆ చపాతీ పిండి కోసం అయితే తడిపేస్తున్నాను, చపాతీ పిండి తడిపేస్తున్నాను. అండ్ చపాతీ పిండి వచ్చేసి మూడు తవ్వలు అంటే ఒక ఫైవ్ కేజెస్ పిండి అనుకోండి. సో అంత అయితే మేము తడుపుతున్నాను. అంటే నేను ఒక్కదాన్నే కాదు, సిస్టర్ వాళ్ళు కూడా తడిపాడు. సో వాళ్ళదైతే క్లిప్ అయితే యాడ్ చేయట్లేను. సో ఇంకా పిండి అంతా కూడా మేము కలిపేసి పక్కన పెట్టేసినాము. అండ్ నెక్స్ట్ అయితే మమ్మీ ఇక్కడ వంకాయ కర్రీ చేస్తుంది. చాలా బాగా చేస్తుంది మమ్మీ వచ్చేసి. వంకాయ కర్రీ అయితే మమ్మీ ప్రిపేర్ చేసింది. మేము అన్నీ కూడా వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసాము. దాంట్లోకి కొంచెం మసాలా కూడా ప్రిపేర్ చేసాము వంకాయలోకి. అంటే ఎట్లా చేసినాము అనేది అయితే మేము అంటే క్లియర్గా చూపించలేదు, వీడియోలో ఎంత అవుతుందని చెప్పేసి. అందుకోసమే మమ్మీ చేయంగా ఒక చిన్న క్లిప్ తీసుకుందామని చెప్పేసి అయితే తీసాను. అండ్ నెక్స్ట్ అయితే నేను ఇక్కడ అక్కడ రైస్ అండ్ కర్రీ అయితే అయిపోయింది. సో రైస్ ఒక పక్కన అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి రైస్ అవ్వగా వెంటనే ఇంకా అక్కడ వంకాయ కర్రీ కూడా ప్రిపేర్ చేసేసినాము. అండ్ అదైతే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి అయితే టమాటా చట్నీ చేస్తున్నాము. అంటే ఒకటే చట్నీతో అయితే పోదు కదా తినడానికి. వాళ్ళు డే అంతా కూడా ఉపవాసం ఉండి వన్ టైమే తింటారు కదా స్వాములు, అందుకోసం అని చెప్పేసి అయితే కొంచెం ఎక్కువ ఐటమ్స్ ఉన్నాయనుకో వాళ్ళు కూడా మంచిగా ప్రశాంతంగా తింటారని చెప్పేసి అయితే టూ కర్రీస్ అయితే చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ అయితే ఇప్పుడు నేను టమాటా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, చట్నీ లాగా. కర్రీ అని కాదు, జస్ట్ చట్నీ. నార్మల్గా మసాలాలు ఏం లేకుండా నార్మల్గా ఉప్పు, కారం, పసుపు అండ్ కొంచెం కొత్తిమీర, మెంతికూర అలాంటివి వేసేసి అల్లం పేస్ట్ కూడా వేసాను. ఇవి వేసేసి అయితే ఇంకా టమాటా చట్నీ అయితే నేను ప్రిపేర్ చేశాను. సో ఆ తర్వాత చపాతీలు కూడా చేస్తున్నాము. సో మోస్ట్లీ అయితే మేము సిస్టర్స్ అండ్ మేము మమ్మీ మేమే ప్రిపేర్ చేసాము. ఇంకా బయట వాళ్ళు ఎవ్వరు కూడా అంటే ప్రిపేర్ చేయ అంటే చేస్తారు కదా, సో అట్లా కాకుండా మా ఫ్యామిలీ మెంబర్స్ మేమే అందరం కూడా నీట్గా ఉపవాసాలు పట్టేసి స్వాములకి మంచిగా భోజనం అయితే పెట్టాం ఫ్రెండ్స్. సో ఇవాళ మా ఇంట్లో ఏం జరిగింది ఏంటిది అనేది చూపించాలి కదా రెగ్యులర్ వ్లాగ్లో అని చెప్పేసి నేను ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మన వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. సో అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ అయితే చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మన వీడియోస్ మంచి మంచి నెక్స్ట్ వీడియోస్ కోసం అయితే వెయిట్ చేస్తారని అనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు చపాతీలు అయితే ఇంకా స్టార్ట్ చేసినాము. సో చపాతీ టైంకి వచ్చేసి ఆ పిన్ని వాళ్ళు అట్లా వచ్చారు. అండ్ చపాతీలు అయితే మొత్తం కూడా కంప్లీట్ చేసేసినాము. నెక్స్ట్ వచ్చి అయితే భిక్ష టైం అయింది, స్వాములు తినే టైం అయ్యింది. ఇంకా టెంపుల్కి అయితే తీసుకెళ్ళిపోతున్నారు. అండ్ మనం ఎన్ని వంటలు చేస్తామో అన్నీ తీసుకొని దేవుడి దగ్గర పెట్టి నీళ్ళు ఆరగించాక స్వాములు తింటారన్నమాట.
సో నెక్స్ట్ అయితే అక్కడ పెట్టేశారు. బెల్లం పాశం చేయడం కొంచెం లేట్ అయ్యింది. సో మొత్తానికైతే ఫుడ్ మొత్తం కంప్లీట్ అయింది. దేవుడి దగ్గర పెట్టేశారు. పూజ కూడా అయిపోయింది. అక్కడ అభిషేకం చేసేసి టెంపుల్ దగ్గర వచ్చారు. స్వాములందరూ కూడా వచ్చారు. సో ఇప్పుడైతే స్వాములు భిక్ష అయితే స్టార్ట్ చేస్తున్నారు. స్వాములు అయితే ఇంకా భోజనం చేసేస్తున్నారు మరి. So I hope friends like this video, please do support and like and share, subscribe చేసుకోవడం మర్చిపోకండి. సో నెక్స్ట్ మా ఇంట్లో ఇంకేం జరుగుతుంది ఏంటిది అనేది మొత్తం క్లియర్గా మీకు వీడియో రూపంలో వచ్చేస్తుంది. చూసి ఎంజాయ్ చేసేయండి మరి. Thank you for watching my dear subscribers and my friends, my family members. Support చేసే ఫ్రెండ్స్ అందరికీ కూడా thank you. వీడియోని ఎండ్ ఎండ్ వరకు చూసే వాళ్ళందరికీ కూడా thank you, thank you so much. So end వరకు చూసి లైక్ మాత్రం కొట్టకుండా వెళ్ళకండి. Bye bye.